Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఇల్లందు కొత్త బస్టాండ్ సెంటర్ కొమరంభీం విగ్రహం వద్ద తుడుం దెబ్బ 9వ రాష్ట్ర మహాసభల కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా జాతీయ కన్వీనర్ రమణాల లక్ష్మయ్య పాల్గొని మాట్లాడుతూ, తుడుం దెబ్బ ఏర్పడి ఇప్పటికీ 28 సంవత్సరాలు పూర్తయింది. సందర్భంగా తుడుం దెబ్బ 9వ రాష్ట్ర మహాసభలను ములుగు జిల్లా ఏటూరు నాగారం కేంద్రంలో గిరిజన భవనం నందు 2024 డిసెంబర్ 22, 23 తేదీల్లో రాష్ట్ర మహాసభలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ మహాసభల్లో రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ 1/70 చట్టం, పీసా చట్టం, అటవీ హక్కుల గుర్తింపు చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. పోడు భూముల కోసం ఆదివాసీలపై పెట్టిన కేసులను వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 3 స్థానంలో కొత్త జీవో తీసుకువచ్చి ఏజెన్సీలో 100% ఉద్యోగ రిజర్వేషన్లు కల్పించాలి తదితర అంశాలపై ఈ మహాసభల్లో చర్చిస్తామని తెలిపారు. కార్యక్రమంలో తుడుందెబ్బ రాష్ట్ర ఉపాధ్యక్షులు దనసరి రామ్మూర్తి, వట్టం కనకయ్య, కొత్తగూడెం జిల్లా నాయకులు సువర్ణపాక రామారావు, వరస పుల్లయ్య, తుడుందెబ్బ మండల అధ్యక్షులు వెనక మంగయ్య, మండల ప్రధాన కార్యదర్శి పూణే వెంకటేశ్వర్లు, మండల నాయకులు పూర్ణపాక నరసయ్య, పాయం బాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆదివాసుల ఐక్యత! తుడుం దెబ్బ! తుడుం దెబ్బ! ఆదివాసుల ఐక్యత! తుడుం దెబ్బ! తుడుం దెబ్బ! తుడుం దెబ్బ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! వర్గీకరణకై! ఎస్టీ వర్గీకరణకై! ఎస్టీ వర్గీకరణకై! ఎస్టీ వర్గీకరణ కోసం! ఎస్టీ వర్గీకరణ కోసం! ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఇల్లందు మండల కమిటీ ఆధ్వర్యంలో ఇల్లందు విగ్రహాల అడ్డ దగ్గర ఉన్నటువంటి కొమరం భీం విగ్రహం ముందు తుడుందెబ్బ 9వ రాష్ట్ర మహాసభల కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య గారు ప్రత్యేకంగా పాల్గొని తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఏటూరు నాగారం కేంద్రంలో గిరిజన భవనం నందు తుడుందెబ్బ 9వ రాష్ట్ర మహాసభలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండు ఎస్టీలని వర్గీకరించాలి, ఎస్టీ వర్గీకరణ కోసం కమిషన్ నియమించాలని ఒక డిమాండ్ తోటి మరి 9వ రాష్ట్ర మహాసభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇంకా ప్రధానమైనటువంటి నాలుగు డిమాండ్లు మరి చేర్చడం జరిగింది.
ఒకటి 1/70 చట్టం, పెసా చట్టం, అటవీ హక్కుల గుర్తింపు చట్టాలను మరి ఖచ్చితంగా అమలు చేయాలని ఒక ప్రధానమైన డిమాండు. అదే కాకుండా మరి గతంలో ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మొత్తం కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ప్రత్యేక భూభాగంలో మరి ఏజెన్సీ ప్రాంతాలకు 100% రిజర్వేషన్ కల్పించి మరి ఉద్యోగాలు మొత్తం కూడా మరి టీచర్ పోస్టులు అయితేనేమి, ఫారెస్ట్ పోస్టులు అయితేనేమి, పోలీస్ పోస్టులు అయితేనేమి, ఇంకా ఏఎన్ఎంలు కానీ, స్టాఫ్ నర్సులు కానీ అన్ని రకాల ఉద్యోగాలను మరి ఆనాడు 100% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. దాన్ని కొంతమంది స్వార్థపరమైనటువంటి పార్టీ నాయకులు మరి కంకణం కట్టుకుని ఏజెన్సీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు రాకుండా అడ్డుకొని సుప్రీంకోర్టులో కేసు వేసి మరి దాన్ని తీసివేయటం జరిగింది. అందుకోసమని వెంటనే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారులకు రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఈనాడు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు ఖచ్చితంగా అమలవుతాయి. మరి జీవో నెంబర్ 3 అమల్లోకి వస్తుంది. జీవో నెంబర్ 3 స్థానంలో కొత్త జీవో తీసుకొస్తారనే ఒక ఉద్దేశం మీద ఏజెన్సీలో ఉన్నటువంటి ఆదిలాబాద్ నుండి ఖమ్మం వరకు ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి అధిక ఓట్లతోటి, మెజార్టీ ఓట్లతోటి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి కొత్త కొత్త జీవోలను తీసుకొచ్చేసి ఏజెన్సీ చట్టాలను మరి ఇక్కడ కాలరాసే పరిస్థితి కనపడుతున్నది. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో పెసా చట్టం అమల్లో ఉన్నది. ఈ పెసా చట్టం ప్రకారం ఇక్కడ ప్రతి ఒక్క కమిటీ నియమించడం జరగాలి. అలాంటిది మరి ప్రత్యేకంగా ఇందిరమ్మ కమిటీల పేరుతోటి ఇక్కడ గిరిజనేతలు గ్రామాల్లో, ప్రతి గ్రామంలో మరి ఇందిరమ్మ కమిటీల పేరుతోటి గిరిజనేతల్ని ఆ కమిటీ సభ్యులుగా తీసుకోవడం ఇది తుడుందెబ్బ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. వెంటనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని విరమించుకొని ప్రత్యేకంగా పెసా చట్టాలు ఏవైతున్నాయో, పెసా చట్టం ప్రకారం పెసా కమిటీలు ఏవైతున్నాయో ఆ కమిటీల ద్వారానే ఇందిరమ్మ లబ్ధిదారులను గుర్తించాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా మరి ఇక్కడ జీవో నెంబర్ 3 స్థానంలో మరి కొత్త జీవో తీసుకొచ్చేసి వెంటనే 100% ఉద్యోగాలు కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా మరి పోడు భూములకు ఏదైతే పట్టాలు ఇవ్వాలి, దాంట్లో పోడు భూముల కోసం ఏదైతే ఆదివాసులపై కేసు పెట్టిందో దాన్ని వెంటనే మరి రద్దు చేయవలసినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా వెంటనే పరిష్కరించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లతో మరి ఈ నెల అంటే డిసెంబర్ 22, 23 తేదీల్లో ఏటూరు నాగారం, ములుగు జిల్లా ఏటూరు నాగారం కేంద్రంలో గిరిజన భవనం నందు మరి అక్కడ 9వ రాష్ట్ర మహాసభలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా మరి ప్రొఫెసర్ హరిగోపాల్ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ ఈసం నారాయణ గారు, ప్రొఫెసర్ రాజేందర్ గారు, మా మాజీ అధ్యక్షులు మరి వట్టం నారాయణ గారు, అదేవిధంగా మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సందలింగయ్య దొర జాతీయ మరి జేఏసీ కమిటీ చైర్మన్గా మరి అతన్ని కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. అదే కాకుండా రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం, ప్రతి మండలం నుండి మండల నాయకత్వంతో పాటుగా ప్రతి మండలం నుండి 50 మంది మరి కార్యకర్తల్ని తరలించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, మహిళలు కానీ, మరి యువత కానీ, మరి ఆదివాసీ కార్యకర్తలు అందరూ పాల్గొని మరి విజయవంతం చేయాలని కూడా తుడుం దెబ్బ నుండి పిలుపునిస్తున్నాం. జై ఆదివాసీ.